హాయ్ అండి, welcome to Srujana life style. ఈరోజు నేను మీకు చూపించే రెసిపీ బ్రెడ్ హల్వా. ఈ బ్రెడ్ హల్వా అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీగా చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత దానిలో 3 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. చిన్నగా కట్ చేసి పెట్టుకున్న జీడిపప్పు వేసుకోవాలి. నా దగ్గర అయితే ఓన్లీ జీడిపప్పు ఉందండి. మీరు అన్ని డ్రై ఫ్రూట్స్ ఉంటే కనుక వేసుకుంటే ఇంకా టేస్ట్ అయితే వస్తుంది. వీటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వచ్చినాయి. వీటిని ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మిల్క్ బ్రెడ్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని దానిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బ్రెడ్ పీసెస్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వచ్చేసింది. వీటిని ఒక గరిటెతో తీసుకొని ఆయిల్ అంతా వదిలేలా ఇంకో గరిటెతో గట్టిగా నొక్కి ఒక బౌల్లోకి అయితే వేసుకోవాలి. అలా అన్ని బ్రెడ్ పీసెస్ని బాగా రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అదే బౌల్లో 1.5 కప్పు షుగర్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు 1.5 కప్పు షుగర్కి 1 గ్లాస్ వాటర్ అయితే వేసుకోవాలి. వేసుకొని గెరిటతో బాగా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా డీప్ ఫ్రై చేసి పెట్టుకున్న బ్రెడ్ పీసెస్ని ఒక్కొక్కటిగా వేసుకుంటూ ఉండాలి. గెరటితో మొత్తం మెత్తగా అయ్యేంత వరకు బాగా కలుపుతూ ఉండాలి. ఇలా మొత్తం బ్రెడ్ వేసుకొని గెరటితో చిన్నగా స్మాష్ చేస్తూ ఉండాలి. ఎందుకంటే ఆ షుగర్ వాటర్ అంతా బ్రెడ్ అంతా పీల్చుకొని సాఫ్ట్గా అయ్యేంత వరకు గెరటితో బాగా కలుపుతూ ఉండాలి.
ఇందులో ఒక స్పూన్ ఇలాచీ వేసుకోవాలి. ఇప్పుడు ఈ బ్రెడ్ అంతా సాఫ్ట్గా అయిన తర్వాత ఒక అరకప్పు మిల్క్ అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ మొత్తం మిక్స్ అయ్యేలా బాగా కలుపుతూ ఉండాలి. ఆ మిల్క్ అంతా బ్రెడ్ పీల్చుకునేలాగా బాగా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు మూత పెట్టి లో ఫ్లేమ్లో ఉంచాలి. ఇప్పుడు ఆ మిల్క్, ఆ షుగర్ వాటర్ అంతా బ్రెడ్ పీల్చుకొని చాలా సాఫ్ట్గా అయితే అయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నోట్లో పెట్టుకోగానే కరిగిపోతుందండి. ఇది మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.